అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ వీడియో ద్వారా మనం ఒక అంశాన్ని తెలుసుకుంటాం. ఆ అంశం ఏమిటంటే ఉప్పు సత్యాగ్రహానికి సంబంధించినటువంటి ఒక చిన్న పేరా. ఈ చిన్న పేరాను నేను చెప్తాను. మరి మీలో ఎంతమంది తప్పులు లేకుండా రాయగలుగుతారు అనేటువంటిది ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ముందుగా మీరు నోట్బుక్ పెన్ తీసుకోండి. ఒక్కొక్క పదాన్ని వాక్యాన్ని చెబుతూ ముందుకెళ్దాం. తీసుకున్నారని అనుకుంటున్నాను. రాయండి ఫ్రెండ్స్. ఉప్పు స్వాతంత్ర్య పోరాటానికి ఒక సంకేతం. రాయండి. ఉప్పు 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 స్వాతంత్ర్య పోరాటానికి. నెమ్మదిగా రాస్తుంటాను, వెంటనే మీరు చెక్ చేసుకోవచ్చు. ఉప్పు స్వాతంత్ర్యానికి, స్వాతంత్ర్యానికి, ఉప్పు స్వాతంత్ర్యానికి, ఉప్పు స్వాతంత్ర్య, ఉప్పు స్వాతంత్ర్య పోరాటానికి, ఉప్పు స్వాతంత్ర్య పోరాటానికి, ఉప్పు స్వాతంత్ర్య పోరాటానికి ఒక సంకేతం, ఒక సంకేతం, ఒక సంకేతం. మనం తినే ఆహార పదార్థాలకు, మనం తినే ఆహార పదార్థాలకు, మనం తినే ఆహార పదార్థాలకు, మనం తినే ఆహార పదార్థాలకు రుచిని కలిగించే పదార్థంగా, రుచిని కలిగించే పదార్థంగా, రుచిని కలిగించే పదార్థంగా, రుచిని కలిగించే పదార్థంగా. సామాన్య ఉప్పు మీకు పరిచయం, సామాన్య ఉప్పు మీకు పరిచయం, సామాన్య ఉప్పు మీకు పరిచయం.
సామాన్య ఉప్పు మీకు పరిచయం. కానీ ఇది స్వాతంత్ర్య ఉద్యమానికి, కానీ ఇది స్వాతంత్ర్య ఉద్యమానికి, కానీ ఇది స్వాతంత్ర్య ఉద్యమానికి, స్వాతంత్ర్య ఉద్యమానికి ప్రజలను ప్రేరేపించడంలో ఒక గొప్ప పాత్రను పోషించింది. ప్రజలను ప్రేరేపించడంలో, ప్రజలను ప్రేరేపించడంలో, ప్రజలను ప్రేరేపించడంలో, ప్రజలను ప్రేరేపించడంలో ఒక గొప్ప పాత్రను పోషించింది. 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 సామాన్య ఉప్పుపై, సామాన్య ఉప్పుపై, సామాన్య ఉప్పుపై, సామాన్య ఉప్పుపై బ్రిటిష్ ప్రభుత్వం విధించిన, సామాన్య ఉప్పుపై బ్రిటిష్ ప్రభుత్వం విధించిన, బ్రిటిష్ ప్రభుత్వం, బ్రిటిష్ ప్రభుత్వం విధించిన పన్ను, బ్రిటిష్ ప్రభుత్వం విధించిన పన్ను, విధించిన పన్ను ధనికులు పేదవారు అనే భేదం లేకుండా, ధనికులు పేదవారు, ధనికులు పేదవారు అనే భేదం లేకుండా, అనే భేదం లేకుండా, అందరినీ ఏకం చేసి, అందరినీ ఏకం చేసి, అందరినీ ఏకం చేసి, అందరినీ ఏకం చేసి, అందరినీ ఏకం చేసి స్వాతంత్ర్య పోరాటానికి కార్యోన్ముఖులను చేసింది. ఏకం చేసి స్వాతంత్ర్య పోరాటానికి, స్వాతంత్ర్య పోరాటానికి, స్వాతంత్ర్య పోరాటానికి, స్వాతంత్ర్య పోరాటానికి కార్యోన్ముఖులను చేసింది. కార్యోన్ముఖులను, కార్యోన్ముఖులను చేసింది. కార్యోన్ముఖులను చేసింది. ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలా సంతోషం రాస్తున్నందుకు మీరు. ఓకే, నెక్స్ట్ మహాత్మా గాంధీ నిర్వహించిన, మహాత్మా గాంధీ నిర్వహించిన, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ నిర్వహించిన, మహాత్మా గాంధీ నిర్వహించిన, మహాత్మా గాంధీ నిర్వహించిన దండి సత్యాగ్రహ కవాతు, దండి సత్యాగ్రహ కవాతు, దండి సత్యాగ్రహ, దండి సత్యాగ్రహ కవాతు, దండి సత్యాగ్రహ కవాతు గురించి వినే ఉంటారు, గురించి వినే ఉంటారు, వినే ఉంటారు. ఇది ఉప్పు సత్యాగ్రహంగా పిలువబడుతూ, ఇది ఉప్పు సత్యాగ్రహంగా పిలువబడుతూ, ఇది ఉప్పు సత్యాగ్రహంగా పిలువబడుతూ, ఇది ఉప్పు సత్యాగ్రహంగా పిలువబడుతూ, ఇది ఉప్పు సత్యాగ్రహంగా పిలువబడుతూ ఉప్పు సత్యాగ్రహంగా పిలువబడుతూ స్వాతంత్ర్య సంగ్రామంలో ఒక ముఖ్య ఘట్టంగా నిలిచింది. స్వాతంత్ర్య సంగ్రామంలో చివరి లైన్ ఇది. స్వాతంత్ర్య సంగ్రామంలో స్వాతంత్ర్య సంగ్రామంలో ఒక ముఖ్య ఘట్టంగా నిలిచింది. ఒక ముఖ్య ఘట్టంగా, ఒక ముఖ్య ఘట్టంగా నిలిచింది. ఒక ముఖ్య ఘట్టంగా నిలిచింది. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఒక చిన్న పేరా రాయడం జరిగింది. ఎంతమంది మీరు కరెక్ట్గా రాశారనేది కామెంట్ చేయండి. ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి పేరాను చదువుతాను, నాతో పాటు మీరు రిపీట్ చేయండి ఫ్రెండ్స్. ఉప్పు స్వాతంత్ర్య పోరాటానికి ఒక సంకేతం. మనం తినే ఆహార పదార్థాలకు రుచిని కలిగించే పదార్థంగా సామాన్య ఉప్పు మీకు పరిచయం. కానీ ఇది స్వాతంత్ర్య ఉద్యమానికి ప్రజలను ప్రేరేపించడంలో ఒక గొప్ప పాత్రను పోషించింది. సామాన్య ఉప్పుపై బ్రిటిష్ ప్రభుత్వం విధించిన పన్ను ధనికులు పేదవారు అనే భేదం లేకుండా అందరినీ ఏకం చేసి స్వాతంత్ర్య పోరాటానికి కార్యోన్ముఖులను చేసింది. మహాత్మా గాంధీ నిర్వహించిన దండి సత్యాగ్రహ కవాతు గురించి వినే ఉంటారు. ఇది ఉప్పు సత్యాగ్రహంగా పిలువబడుతూ స్వాతంత్ర్య సంగ్రామంలో ఒక ముఖ్య ఘట్టంగా నిలిచింది. చక్కగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్, ధన్యవాదాలు మీకు. అలాగే ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి దీర్ఘాక్షరాల కింద గీత గీస్తాను, గమనించండి ఫ్రెండ్స్. ఉప్పు స్వాతంత్ర్య పోరాటానికి ఒక సంకేతం. ఇందులో చూడండి, స్వా, పో, రా, కే, ఇవన్నీ దీర్ఘాక్షరాలు. నే, ఆ, హ, ద, రా, చే, దా, గా, సా, మా, మీ, కా, తా, మా. చెప్పండి ఫ్రెండ్స్. పే, రే, లో.
పా, పో, సా, మా, పై. ఐ ఔలు కూడా దీర్ఘాక్షరాలు. టి, పే, నే, బే, లే, డా, నీ. ఏ, చే, సా, స్వాలో సా, సా, ఓ, రా, టా, కా, రో, చే, హా. ఇది కూడా దీర్ఘాక్షరం. తా, గా, ధీ, తా, వా, నే, తా, తా, గా, తూ. కొమ్ము దీర్ఘం, తా కొమ్ము దీర్ఘం. సా, స్వాలో సా, గా, లో, గా. ఇవి ఫ్రెండ్స్, ఇవి రెడ్ కలర్తో మార్క్ చేసినవన్నీ, అండర్లైన్ చేసినవన్నీ కూడా దీర్ఘాక్షరాలు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో మహాప్రాణాక్షరాల్ని సర్కిల్ చేస్తాను చూడండి. మహాప్రాణాక్షరాలు ఎక్కడ ఉన్నాయి? మొదటి పాదం, మొదటి లైన్లో ఎక్కడ లేవు. సెకండ్ లైన్ ఇక్కడ ఉంది చూడండి, మహాప్రాణాక్షరం ఇక్కడ ఉంది, ఒత్తుగా ఉంది. మూడో పాదంలో కూడా ఒత్తుగా ఉంది. నాలుగో పాదం ఇక్కడ, నాలుగో పాదంలో లైన్లో ఇక్కడ లేదు. ఇక్కడ ఓకే, ఇక్కడ ప్రభుత్వంలో చూడండి భూ, ఇక్కడ ధి, ధ, ధ, ఖ, ఖ కొమ్మిస్తే ఖు, ధీ. ఓకే, ఎక్కడా లేదు ఇందులో. ఖ ఇక్కడ, ఘ. ఓకే, ఇందులో మనము మహాప్రాణాక్షరాలను గుర్తించాము, అదేవిధంగా దీర్ఘాక్షరాలను గుర్తించాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీకు తెలుగులో ఎలాంటి వీడియోలు కావాలనేటువంటిది మీరు కామెంట్ చేసినట్లయితే అలాంటి వీడియో మీ ముందుకు తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తాను friends. Okay, thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.